ఫ్యాక్టరీలకు అప్పచెప్తా ఉన్నారు. మరి ఈరోజు రియల్ ఎస్టేట్ వచ్చిన తర్వాత చెట్లన్నీ నరికిపోయిన తర్వాత ఈరోజు చెట్లు గీసుకునే పరిస్థితి లేదు. అందుకే ప్రభుత్వానికి చెప్తున్నాం, ప్రభుత్వమే ఎక్కడన్నా ఏ గ్రామంలోనన్నా ప్రభుత్వ భూమి ఉంటే ఇవ్వాలి, లేకపోతే ప్రభుత్వమే కొనివ్వాలి, ప్రతి సొసైటీకి ఐదు ఎకరాలు ఇవ్వాలని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అంతేకాదు, ప్రభుత్వము ప్రతి గ్రామానికి గౌడ కమ్యూనిటీ భవనానికి అట్లాగే కళ్ళు షాపులు ఈరోజు మనం రోడ్ల పక్కన, గుడిసెల పక్కన ఎక్కడెక్కడనో పెట్టుకుంటా ఉన్నాం. మరి ఈరోజు ప్రభుత్వము కలెక్టర్ ఆఫీస్లో చాక్లెట్లు, జ్యూస్లు, నువ్వులు అవన్నీ అమ్మడానికి పర్మిషన్ ఇస్తా ఉంది. మరి మన మన నీరా స్టాల్ పెట్టుకోవడానికి ఎందుకు ఇయ్యది? అందుకనే ప్రతి టీ పాయింట్లు వస్తూ ఉన్నాయి రోడ్డు.